Hi friends, welcome to my channel. VM Edu Life అనే కంపెనీ, సాఫ్ట్వేర్ కంపెనీ నుండి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. సాఫ్ట్వేర్ జాబ్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి ఆఫర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎటువంటి ఫీజు లేదు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. వాళ్ళు వన్ వీక్ పాటు మీకు ట్రైనింగ్ ఇచ్చి మీకు జాబ్ ఇస్తారనమాట. దీనికి మీకు మంత్లీ 38,000 వరకు వస్తుందండి. శాలరీతో పాటు మీకు పిఎఫ్ అండ్ ఇన్సెంటివ్స్, ఈ విధంగా చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దామండి. సో ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే VMEDULIFE, vmedulife.com. ఈ వెబ్సైట్కి వెళ్తే మనకి అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుంది. పైననే మనకి ఆప్షన్స్ కెరీర్ ఉంది కదా, అది క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా వస్తుందండి. కిందకి స్క్రోల్ చేయండి. ఇక్కడ సెర్చ్లో మీరు చూజ్ లొకేషన్ అని దగ్గర హైదరాబాద్ అని సెలెక్ట్ చేసుకుంటే మీకు ఈ విధంగా వస్తుంది. ఫస్ట్దే అనమాట మనకు కావాల్సింది సేల్స్ డిపార్ట్మెంట్లో IT sales executive కాబట్టి ఇది ఓపెన్ చేయాలి. ఇప్పుడు డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దామండి. ఇదేంటంటే ఫస్ట్ పోస్ట్ పేరు IT sales executive, హైదరాబాద్లో పోస్టింగ్ మనకి. ఇది ఫుల్ టైం జాబ్ అనమాట. అబౌట్ విఎం ఎడ్యూ లైఫ్ సాఫ్ట్వేర్ అంటే అసలు ఇది ఏంటంటే వీళ్ళు VMEDU Life software is providing integrated cloud LMS software used by millions of users. వీళ్ళది ఏంటంటే అసలు మెయిన్ మోటో వీళ్ళ సాఫ్ట్వేర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారనమాట. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఏదైనా కూడా దానికి రిలేటెడ్ వాటికి సాఫ్ట్వేర్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇంటిగ్రేటెడ్ క్లౌడ్ ఎల్ఎంఎస్ సాఫ్ట్వేర్, దాని ద్వారా మనము యూజర్స్ చూడండి, మిలియన్స్ ఆఫ్ యూజర్స్ యూజ్ చేసుకుంటున్నారంట. So we have built great software and excellent client services. So వాళ్ళ సాఫ్ట్వేర్ ద్వారా క్లయింట్స్ కూడా చాలా మంచి క్లయింట్స్ ఉన్నారని చెప్తున్నారు. Now for further achievements we are looking more team members who are self driven, skilled and excited to join the VMEDU Life team soon. అంటే ఏంటంటే ఇప్పుడు రిక్రూట్మెంట్ ఎందుకు తీసుకుంటున్నారంటే వాళ్ళకి ఇంకా టీమ్ మెంబర్స్ కావాలి, వాళ్ళు కూడా సెల్ఫ్ డ్రివెన్, వాళ్ళకి వాళ్ళంతట వాళ్ళు ఇష్టమయ్యేలాగా job, skills and excited to join the VMEDU Life అంటున్నారు. అంటే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళకనమాట. అదేవిధంగా pre sales executive to develop sales strategies and attract new clients. ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఎవరి కోసం చూస్తున్నారంటే సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఏం చేయాలి, వాళ్ళ సేల్స్ని డెవలప్ చేయాలి కదా. సో ఆ న్యూ క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొని రావాలి, సేల్ చేయడము సక్సెస్ఫుల్గా ఆ సేల్స్ పర్సన్ అనేది మనకి ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి ఆపర్చునిటీ కల్పించి ఆ టార్గెట్స్ రీచ్ అవ్వాలన్నమాట. ఆ విధంగా ఉండాలి. జాబ్ డిస్క్రిప్షన్ ఏంటంటే collaborate closely with the sales team to identify prospective Clients and understand their business requirements. So వీళ్ళ టీంలో మీరు ఒక ప్రాస్పెక్టివ్ క్లయింట్ని ఇచ్చేసి అండర్స్టాండ్ చేసుకొని వాళ్ళ బిజినెస్ రిక్వైర్మెంట్స్కి ఏం కావాలో మీరు వాళ్ళకి కోఆర్డినేట్ చేయాలి. Contact clients via calls, emails or meetings. So వాళ్ళని సాటిస్ఫై చేయాలన్నమాట. ప్రోడక్ట్ పర్చేస్ చేసినప్పుడు కానీ సర్వీస్ గురించి కానీ మనము ఈమెయిల్ ద్వారా, కాల్స్ ద్వారా, మీటింగ్ ద్వారా వాళ్ళని సాటిస్ఫై చేయాలి. Assess client requirements and tailor product demonstration and presentations. ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన విధంగా క్లయింట్ రిక్వైర్మెంట్ని బట్టి మనము వాళ్ళకి ప్రజెంటేషన్స్ ఇవ్వాలి. Provide technical expertise and guidance throughout the sale process, addressing client enquiries and concern related to our projects. ఇప్పుడు సేల్స్లో మనకి అన్నీ ఉంటుంది కదండి. ప్రోడక్ట్ గురించి మనం సేల్ చేసేటప్పుడు ఎంక్వైరీ దగ్గర నుంచి అన్నీ కూడా కరెక్ట్గా ఆ ప్రోడక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీరు గైడ్ చేస్తూ ఉండాలి. Collaborate with the product development team to provide feedback and insights from clients interactions, contributions to product enhancement and improvements. ఇప్పుడు మీరు అమ్మిన ఏదైనా సేల్ చేసిన దానికి వాళ్ళ ఫీడ్బ్యాక్ అనేది తీసుకొని వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ఎలా ఉంది ఏంటి అనేది మనం అది మన ఇంప్రూవ్మెంట్, మన ఎన్హాన్స్మెంట్, మన ప్రోడక్ట్ ఎన్హాన్స్మెంట్కి, ఇంప్రూవ్మెంట్కి ఉపయోగపడుతుంది కాబట్టి ఆ ఫీడ్బ్యాక్ అనేది తీసుకోవాలన్నమాట. Stay updated on industry trends, competitor offerings and emerging technologies. ఇప్పుడు వచ్చిన టెక్నాలజీకి మనము అప్ టు డేట్ ఉండేటట్టుగా చూసుకోమంటున్నారు. ఇండస్ట్రీ ట్రెండ్స్ ఏముంటాయి, కాంపిటీటివ్ లెవెల్లో ఆఫర్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా technologies. Maintain accurate and up to date records, pre sale activities including client interactions, requirements and progress in the CRM system. ఇవన్నీ కూడా రికార్డ్స్ అనేది మనము కరెక్ట్గా ఒక ప్రాపర్ వేలో యాక్యురేట్గా మెయింటైన్ చేయాలి, యాక్యురేట్గా మెయింటైన్ చేయమంటున్నారు. Build and maintain strong relationship with client including technical team, decision makers and influencers within prospective client organizations. అంటే మన రిలేషన్ అనేది మంచిగా మెయింటైన్ చేయాలి క్లయింట్తో కానీ, టెక్నీషియన్స్తో కానీ, డెసిషన్ మేకర్స్ ఎవరైనా కానీ. Flexible to visit client locations based on the requirement. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు ఏదైనా ప్రాబ్లం వచ్చింది లేకపోతే ఎంక్వైరీ గురించో రమ్మంటే మనము వాళ్ళ లొకేషన్కి వెళ్ళి మనం ఎక్స్ప్లెయిన్ చేసేలాగా మనము రెడీగా ఉండాలన్నమాట. క్యాండిడేట్ ప్రొఫైల్ ఎలా ఉండాలంటే స్ట్రాంగ్ కమ్యూనికేషన్ స్కిల్స్, అంటే మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ మంచిగా ఉండాలండి. Fresher or experience in sales or a similar role. మీకు ఫ్రెషర్స్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీకు ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉంటే సేల్స్లో ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. Excellent presentation and communication skills ఉండాలి. అండ్ అదేవిధంగా కాంప్లెక్స్ టెక్నికల్ కాన్సెప్ట్స్, అంటే నాన్ టెక్నికల్, టెక్నికల్ ఆడియన్స్ని రీచ్ అయ్యేటట్టు ఉండాలన్నమాట. Strong analytical and problem solving ability with keen attention to detail. మీకు స్ట్రాంగ్గా ప్రాబ్లమ్ సాల్వింగ్ ఎబిలిటీ ఉండాలంటున్నారు. అంటే మనం మంచిగా కీన్ అబ్జర్వేషన్తో అన్నట్టుగా అనమాట. He has demonstrated the ability to understand client requirement and translate them into effective technical solutions. మనం ఎలా ఉండాలంటే వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పేలాగా, ట్రాన్స్లేట్ చేసేలాగా, ఎఫెక్టివ్గా అనమాట ఉండాలని. Familiarity with CRM systems and sales tools for tracking, managing pre sales activities. CRM సిస్టమ్స్తో ఫెమిలియర్గా ఉండాలంటున్నారు. Sales tools, tracking, managing pre sales activities ఇవన్నీ కూడా తెలియాలన్నమాట. Self motivated, proactive and results oriented mind set ఉండాలి. And ability to work both independently and collaboratively. ఇప్పుడు అందరితో కలిసి చేసే విధంగా ఉండాలి, ప్లస్ ఒక్కళ్ళే ఉన్నా కూడా మనం హ్యాండిల్ చేసుకునేలా ఉండాలి. Ability to prioritize and manage multiple pre sales activities simultaneously. ఇప్పుడు మనకి దేనికి ప్రయారిటీ అనేది మనం తెలుసుకునే విధంగా ఉండాలన్నమాట. అలా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలి సేల్స్లో. Willingness to travel occasionally for client meetings, conferences and industry events. ఎప్పుడైనా కూడా క్లయింట్ మీటింగ్స్ ఏమైనా ఉంటే అకేషనల్గా ఉన్నప్పుడు మనం అటెండ్ అవ్వాలి. Negotiation and analytical skills. ఇప్పుడు మన సేల్స్ డిపార్ట్మెంట్ కాబట్టి మనకి నెగోషియేషన్ స్కిల్స్, ఎనలిటికల్ స్కిల్స్ అనేవి ఉండాలన్నమాట. ఇది వర్క్ లొకేషన్ వచ్చేసి మీకు హైదరాబాద్లోనే ఉందండి. VMEDU Life Software, unit number 203, second floor, SBA CV Tower, Sector 1, survey number 64, Huda Techno Enclave, Madhapur, Hyderabad 500081. ఈ అడ్రస్ ఉంది కదా మనకి. సో ఇక్కడే వర్క్ లొకేషన్ అనమాట. ట్రైనింగ్ అనేది మీకు software training first 7 days will be provided to the candidate after joining. Immediate requirement ఉంది. జాయిన్ అయిన తర్వాత మీకు 7 డేస్ ట్రైనింగ్ ఇచ్చి తర్వాత మీకు జాబ్ ఇస్తారనమాట. బెనిఫిట్స్: ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఉంటుంది, ఈఎస్ఐ ఉంటుంది, టార్గెట్స్ బేస్డ్ ఇన్సెంటివ్స్, మీరు టార్గెట్ రీచ్ అయితే ఇన్సెంటివ్స్ ప్రొవైడ్ చేస్తారు. ఎంప్లాయీ ట్రైనింగ్ ఉంటుంది, అంటే వాళ్ళే ట్రైనింగ్ ఇస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా మన బెనిఫిట్స్ అనమాట. శాలరీ మీకు యాజ్ పర్, ఇప్పుడు మీకు ఇక్కడ యాజ్ పర్ మార్కెట్ స్టాండర్డ్స్ అంటున్నారు కాబట్టి మీకు అన్నీ కూడా కలుపుకొని 38,000 వరకు కూడా ఉంటుందండి. సో ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మీరు అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ అప్లై ఆన్లైన్ అని ఉంది కదా, అది క్లిక్ చేసి మీ సీవీ, మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. సబ్మిట్ అప్లికేషన్, ఈ విధంగా అప్లై చేయాలండి. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. హైదరాబాద్లోనే జాబు. అండ్ మీకు ఎవరికైతే హైదరాబాద్ అండ్ సాఫ్ట్వేర్ జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి.